మన రక్షకుడైన యేసయ్య నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. నా పేరు జాషువా, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కొరకు ప్రార్థించబోతున్నాం. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈరోజు బీజాపూర్ జిల్లాలోని నాలుగు మండలాలు ఆరు వందల తొంభై ఏడు గ్రామాల రక్షణ కొరకే ప్రార్థించబోతున్నాం. నా తండ్రి, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా, వారి మనోనేత్రాలు తెరవబడినట్లుగా, వారి ప్రతి పాప వ్యసనాల నుంచి విడుదల పొందుకున్నట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రాంతంలో ఏ ఒక్కరూ నశించిపోవటం మీ చిత్తం కాదు గనక వారిని రక్షణ మార్గంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాను. నా పరమ తండ్రి, నీ వాగ్దానం చేసినట్లుగా నీ పేరు పెట్టబడినటువంటి నీ జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే వారి పాపాన్ని క్షమించి వారి ప్రాంతాన్ని స్వస్థపరుస్తానని చెప్పి ఉన్నారు. మా ప్రాంతాలను కూడా మీరు స్వస్థపరచండి. మా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది విడుదల పొందుకున్నట్లుగా సహాయం చేయండి. అందుకు అడ్డుగా ఉన్న మా దోషాలను క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు రక్షించబడినట్లుగా, సుపరిపాలన చేయనట్లుగా సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని కోరుకుంటూ ఈ ఒక్క నిమిషం ఒక జిల్లా కొరకు ప్రార్థిస్తున్నటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులను దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.